Sujana Foundation మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో Job Mela నిర్వహించనున్నారు. ఈ మేళాలో Tech Mahindra, Aurobindo Pharma, Reliance Jio, Vinayaka Bank, Apollo Pharmacy వంటి సంస్థలు పాల్గొననున్నాయి. వీటి ద్వారా మూడు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించనున్నారు. మరిన్ని వివరాలకు call seven zero three two three double nine four double eight.
అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మరి Job Mela నిర్వహించడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సృజన గారి ఆధ్వర్యంలో మరి వెస్ట్ నియోజకవర్గంలో Job Mela అనేది ఎంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున నిర్వహించారో మనం ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. మరి పొద్దున తొమ్మిదింటి నుంచి స్టార్ట్ అయింది, సాయంత్రం నాలుగింటి వరకు కూడా కొనసాగుతుంది. మరి ఇప్పుడు వరకు పన్నెండు అవుతుంది. మరి ఇప్పుడు వరకు జరిగిన రిజిస్ట్రేషన్స్ రెండు వేలు, మరి నాలుగింటి వరకు కూడా మూడు వేలు పైగానే అవుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. అంటే గత ప్రభుత్వంలో ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక గంజాయికి అలవాటు పడిపోయి నానా విధాల వాళ్ళ జీవితాల్ని బీభత్సం చేసుకున్నారు. మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లోనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నిరుద్యోగులకి అనేక విధాలుగా ప్రోత్సహించారు. అదేవిధంగా మేము ఉన్నామని చెప్పి అనేక రంగాల్లో కూడా మేము ముందుకు తీసుకొస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు sujana chowdary గారు నలభై ఐదు కంపెనీలు plus forty five companies plus ఉన్న Job Mela అనేది ఇక్కడ నిర్వహించారు. మరి ఇక్కడ చూసుకుంటే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో ఈరోజు వీళ్ళందరినీ చూస్తుంటే అర్థమవుతుంది. ఇలాంటి అవకాశాల్ని మన యూత్ అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి అవకాశాలు ఉంటాయి. మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం స్వాగతించినందుకు మనందరం కూడా మంచి ఫలితాల్ని పొందుతామని కూడా తెలియజేస్తున్నాను. కంపెనీలు ఇప్పుడు నలభై ఐదు ప్లస్ కంపెనీస్ అంటే ఈ రోజున మేము గత వారం నుంచి కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే రెండు వేల ఐదు వందల రిజిస్ట్రేషన్స్ అయినాయి అంటే ఇప్పుడు ఈ నలభై ఐదు కంపెనీలో కూడా కనీసం మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక పదిహేను వందల మందికి మనం ఉద్యోగం కల్పిస్తాం ఖచ్చితంగా. ఇదే విధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా కొనసాగితే కనుక మన vijayawadaలో ఉన్న నిరుద్యోగుల కన్నా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సొల్యూషన్ అయినా సరే మనం తీసుకొస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఆ, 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 ఆ. నమస్కారం అండి. ఇవాళ పచ్చి vijayawada పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్న Job Melaలో ఉన్నాం మనం అందరం. మన Job Melaలో ఇవాళ మనకు సుమారుగా ఇరవై ఎనిమిది ముప్పై కంపెనీలు వచ్చినాయి. ముప్పై కంపెనీలో మనకి I T roles, sales executive roles, different service roles అనేవి మనకి అప్లై చేశారనమాట. సో మేజర్గా వచ్చేటప్పటికల్లా ఎక్కువ బీటెక్ చంక్ అనే వాళ్ళు IT roles దగ్గర ఉన్నారు. సో IT roles వచ్చి ముప్పై ఐదు పొజిషన్లో నలభై పొజిషన్లో ఉన్నాయన్నారు. మేజర్ వచ్చి శాప్ ఇంకా వెబ్ అప్లికేషన్ రోల్స్ కానీ అప్లై చేశారనమాట. సో వెబ్ అప్లి మనం చూసామంటే ఎక్కువ బీటెక్ చంక్ అనే వాళ్ళు IT roles దగ్గర ఉన్నారు. అవి కాకుండా మనకేంటంటే ఇక్కడ సర్వీస్ రోల్స్, అలాగే సేల్స్ ఎగ్జిక్యూటివ్ రోల్స్, ఎక్కువ కంపెనీలు సేల్స్ ఎగ్జిక్యూటివ్ జరుగుతున్నాయి. సో ఎంతమంది సేల్స్ ఎంప్లాయ్ అయితే అంత బాగా సేల్స్ జరుగుతాయి కాబట్టి సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎక్కువ తీసుకున్నారు. మ్యాక్సిమం వచ్చి ఇక్కడ మనకు వచ్చే రోల్స్ అన్ని ఏంట్రా అంటే సర్వీస్, సేల్స్ క్యాప్ వచ్చి ఒక fifteen twenty fifteen twenty range. అందరూ బీటెక్, ఇంటర్, ఎం ఎంటెక్ ఎవరిని అప్లై చేయట్లేదు ప్రస్తుతానికైతే. ఈ కామర్స్ రోల్ కూడా మేము అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి మంచి జాబ్ ఏంటంటే ఇక్కడ మనకి డేటా వేర్ హౌసింగ్ జాబ్ ఉంది. వేర్ హౌసింగ్ అంటే ఇప్పుడు మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఉంటాయి, వాళ్ళకి పెద్ద పెద్ద వేర్ హౌస్ ఉంటాయి. దాని లోపలికి ఎంతమంది ఎన్ని పార్సిల్ వచ్చినాయి, అవి ఏ అడ్రస్కి వచ్చినాయి, అవి ఏ అడ్రస్కి పంపించాలి. సో అది ఇంకో మేజర్ సెగ్మెంట్ అనమాట. IT రోలు అలాగే వేర్ హౌసింగ్ రోల్స్ అనేవి కొంచెం ఫ్యూచర్ బాగున్న రోల్స్. సేల్స్ అండ్ సర్వీస్ అనేది మనిషిని బట్టి, వాడు బాగా సేల్స్ చేస్తే వాడికి బాగుంటుంది, లేదనుకుంటే చిల్లు. ఓకే, సో నేను IT రోల్కి పెట్టానండి. ఓకే, IT రోల్కి పెట్టాను. అలాగే నేను ఫ్లిప్కార్ట్లో వేర్ హౌసింగ్ రోల్ కూడా పెట్టాను. సో IT role interview ఏం అడగలేదు, జస్ట్ రెజ్యూమ్ తీసుకున్నారు. రెజ్యూమ్ తీసుకుని ఒక టూ వీక్స్లో కాల్ చేస్తారు, ఎందుకంటే చాలా రష్ ఉంది. ఇప్పుడు ఇంటర్వ్యూ, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అవన్నీ అవ్వవు అక్కడ, సో తోసుకుంటున్నారు అక్కడ. ఫ్లిప్కార్ట్ రోల్లో మాత్రం అడిగారు, ఏం నువ్వు ఏం చేస్తావు ఏంటి, జాబ్ వస్తే ఎక్కడైనా సేఫ్ ఉంది, అది జాబ్ రాదు అనేది మెయిన్ పాయింట్, జాబ్ వస్తే వెళ్ళను గుర్తు. ఓకే అదే సరే అండి, ఇంకేం చెప్ప.
ఏ కంపెనీ, మీ కంపెనీ గురించి చెప్పండి. ఎంతమంది మీ అప్లికేషన్ పెట్టుకున్నారు మీ కంపెనీకి?
ఓకే ఓకే
స్టార్ట్.
ఓకే అందరికీ నమస్కారం అండి. ఆ, మేము వచ్చేసరికి పాస్టిరిటీ కంపెనీ నుంచి వచ్చాము. ఈ Job Mela కండక్ట్ చేయడం వల్ల ఎంతోమంది స్టూడెంట్స్కి, అలాగే మా కంపెనీ సైడ్ కూడా మాకు చాలామంది స్టూడెంట్స్ రిక్రూట్ చేసుకోవడానికి ఇక్కడ పాసిబిలిటీ ఉంది. ఆ, మా ట్రైనింగ్ సెంటర్ వచ్చేసరికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ అండి. ఇది vijayawadaలో పటమట్లో ఉంటుంది. ఈ పటమట్లో మీకు ట్రైనింగ్ వచ్చేసరికి మార్నింగ్ నైన్ నుంచి వన్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్లో మీరు ఎటువంటి ఫీజు కూడా మీరు మేము ఎటువంటి ఫీజు కూడా మేము కలెక్ట్ చేయము, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ట్రైనింగ్ సెంటర్ కాబట్టి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ త్రీ మంత్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు గవర్నమెంట్ ఆథరైజ్ సర్టిఫికేట్ ఇస్తాము. ఈ సర్టిఫికేట్ అనేది మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ ట్రైనింగ్ తర్వాత మేము కంపల్సరీ మీకు ప్లేస్మెంట్ కూడా చూపిస్తాము. That is depend on the your performance. మా దగ్గర ట్రైనింగ్ వచ్చేసరికి మీకు టెన్త్ కానీ, ఇంటర్ కానీ, బీటెక్ కానీ, డిగ్రీ కానీ, ఎనీ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా మా దగ్గర ట్రైనింగ్ రావచ్చండి. మా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine five four double two five nine six five three. ఎవరన్నా vijayawada వారు కానీ, ఎనీ ఏపీలో ఎక్కడ వాళ్ళైనా కూడా మా దగ్గర ట్రైనింగ్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంది.